వెంకటేశ్వర బాగున్నావా? Dynamic collector Medak.
ఇక్కడ ఇగో, ఇక్కడ సరిపోతే ఉన్నాయి తక్కువ.
Welcome sir. Telangana SC/ST chairman గారికి స్వాగతం, స్వాగతం.
ముఖ్యమంత్రి ఒక ఆదేశం ఇచ్చారు, మీరు గురుకులాల సమస్యలపై ఒక సమగ్ర నివేదిక ఇవ్వమని చెప్తే రామాయంపేటలో మా కలెక్టర్ గారు మర్చిపోయినామో, రామాయంపేటలో మనం అంతా గురుకులం పోయినాం సార్. అటువంటి 30, 25, 30 గురుకులాలు తిరిగి ప్రభుత్వానికి ఒక సమగ్ర నివేదిక ఇచ్చినాం. ఇస్తే మా యొక్క నివేదికను మన్నించి గౌరవ ముఖ్యమంత్రి గారు 40% మరి మన కాస్మోటిక్ ఛార్జీలు, డెత్ ఛార్జీలు 40% పెంచి, కాస్మోటిక్ 200% పెంచి ఇలా గరీబుల పిల్లలకి ఎంతో మన ముఖ్యమంత్రి గారు మేలు చేశారు. నేను ముఖ్యమంత్రి గారు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరి ఈ మధ్య కాలంలో మేము రిపోర్ట్
అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి కింద ఒక్కొక్క 21, 22లో ఒక విద్యార్థికి, మొత్తం 23, 24 వరకు నలుగురు విద్యార్థులకి సహాయం చేస్తాం సార్. 20 లక్షల వరకు వాళ్ళకి స్కాలర్షిప్ కూడా ఇచ్చాం సార్. బెస్ట్ అవైలబుల్ స్కూల్ కింద 89 మెంబర్స్ లాస్ట్ ఇయర్ ఇచ్చాం సార్. ఇప్పుడు ఇంకా డ్రా అవుతుంది సార్. ఎలిజిబుల్ స్టూడెంట్స్కి డ్రా 21వ తేదీన చేస్తాం సార్. ఇంకా ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్కి ఏడుగురి జంటలకి ఇచ్చాం సార్. వీళ్ళందరికీ 50,000 ఇచ్చేసాం సార్. క్రెడిట్ కూడా చేసాం. అప్లికేషన్ వచ్చినంత వరకు ఇచ్చేసాము. ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి సార్. బడ్జెట్ రాగానే వీళ్ళకి కూడా ఇచ్చేసాం. ఇంకా 13 కేసెస్ ఉన్నాయి sir. Thank you sir.
Additional collector గారు, డిఎస్డిఓ గారు, మరి సిఇఓ జిల్లా పరిషత్ గారు, గౌరవ సభ్యులు లీలాదేవి మేడం గారు, ప్రవీణ్ గారు, రాంబాబు నాయక్ గారు, లక్ష్మణ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా అధికారులందరికీ, సిఐస్, తర్వాత ఎస్ఐలు, తహసీల్దార్స్, జిల్లా అధికారులందరికీ, డివిఎంస్ మెంబర్లు, ఎక్స్ మెంబర్లు, తర్వాత కొత్తగా ఎన్నికైన మెంబర్లు అందరికీ కూడా నా యొక్క జైభీములు, నమస్కారం. డివిఎంస్ మెంబర్ కూడా కాన్స్టిట్యూట్ అయినట్టు ఉంది.
Good afternoon to all. Respected Honorable Chairperson, Honorable Members of Telangana State Commission for SC/ST, respected Collector garu, Additional Collector garu, and other officers, our DSPs and police officers, other district officers, good afternoon అందరికీ. So welcome to Wanaparthy district, sir. మా పోలీస్ తరఫున SC ST cases విషయంలో కానీ, తర్వాత కంపెన్సేషన్ విషయంలో కానీ ఇక్కడ నిర్లక్ష్యం లేకుండా చేస్తున్నాం సార్. సార్, కంపారిటివ్గా చూసుకుంటే 2023, 24, 25 ఇయర్స్లో చూసుకుంటే సార్, టోటల్గా 23లో 19 కేసెస్ రిపోర్ట్ అయినాయి. అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. 16 కేసెస్ చార్జ్ చేయడం జరిగింది. రెండు కేసెస్ రిఫర్ చేయడం జరిగింది.
ఒక డిగ్రీ కాలేజ్ ఉంది సార్. సో మాకు త్రీ ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, ఫోర్ ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్. పెద్ద మందడి ఒకటి, కొత్తకోట, తర్వాత వీపనగండ్ల, తర్వాత RDC Wanaparthy sir degree college. ఈ ఫోర్ బిల్డింగ్స్ రెంట్ సార్. గోపాల్పేట, మదనాపురం మాత్రం ఓన్ బిల్డింగ్ సార్. సో మాకు స్ట్రెంత్ ప్రతి ఒక్క కాలేజ్లో కూడా 640 నుంచి 680 వరకు ఉన్నారు సార్. Thank you sir.
ఏమన్నా సమస్యలు ఉన్నాయమ్మా అక్కడ? కొన్ని చిన్న చిన్న సమస్యలు అమ్మా,
సార్, ఒక బిల్డింగ్ రెంట్స్ సమస్య ఒకటి ఉంది సార్. Building rents sir, pending rent amounts ఉన్నాయి.
ఎంత ఉన్నాయమ్మా? ఎన్ని నెలలు అయిందమ్మా?
10 మంత్స్ రెంట్స్ ఉన్నాయి sir. So nearly 30 lakhs to 30 lakhs ఉన్నాయి సార్. సో ఒక చిన్న సబ్మిషన్ సార్. పెద్ద మందడి ఓనర్, బిల్డింగ్ ఓనర్ లాక్ చేశారు సార్. లోపల స్టూడెంట్స్ ఉన్నారు, మీకు ఇన్ఫార్మ్ చేయండి. Thank you very much.
ఇప్పటి వరకు 9 కేసెస్ రిపోర్ట్ అయినాయి సార్. అంటే 2024లో కేసెస్ పెంచి యాక్షన్ తీసుకోవడం వలన కేసెస్ కూడా రెడ్యూస్ అయినాయి సార్. 9 కేసెస్ అయితే అందులో 2 కేసెస్ ఫాస్ట్ కింద రిఫర్ చేసినాం సార్. అవి పొలిటికల్ గా మోటివేటెడ్ ఉండే ల్యాండ్ ఇష్యూస్ ఉంటే అవి settle out of court settle చేసుకున్నాం సార్. అవి రిఫర్ చేసినాం. ఈ 7 కేసెస్ 2 కేసులో 5 కేసెస్ కూడా ఛార్జ్ షీట్ చేసినాం సార్. 2 కేసెస్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి సార్. టోటల్ మా ఇంతవరకు ఓన్లీ 8 కేసెస్ ఉంటే అందులో 6 కేసెస్ కూడా కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసినాం. ఇప్పుడు as on today 2 cases మాత్రమే అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి సార్. ఈ కంపెన్సేషన్ కేసెస్ వచ్చే వరకు టోటల్ 68 కేసెస్ వల్ల ఈ ప్రపోజల్ పంపించడం జరిగింది సార్. అలా 48 కేసెస్ వల్ల ఫస్ట్ ఫేజ్ లో శాంక్షన్ అయినాయి సార్. ఈ 27 ల్యాక్స్ ఇచ్చారు సార్. సెకండ్ ఫేజ్ లో కూడా 56 కేసెస్ లో ఈ రిలీఫ్ అనేది 25 కేసెస్ కి శాంక్షన్ ఇచ్చారు సార్. ఇవి ఈ శాంక్షన్ కూడా మేము ఇమీడియట్ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కానీ విత్ ఇన్ 3 డేస్ లో పంపిస్తున్నాం. ఇక్కడ నుంచి కూడా ప్రపోజల్స్ వస్తున్నాయి సార్. అది.
కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నేను డైరెక్షన్ ఇస్తున్నా. జూలై నుంచి సమగ్ర యాక్షన్ ప్లాన్ క్యాలెండర్ తయారు కావాలి. అది మళ్ళీ ఏటీఆర్ సమర్పించాలి.
తప్పకుండా డిఎస్సీడీఓ గారు నోట్ చేసుకోవాలి, తప్పకుండా మినిట్లు నిండు చేయండి, ఇది తప్పకుండా కావాలి. కానీ నాగరాజు చెప్పినట్టు 3 ఏళ్ళ కూడా 10 ఏళ్ళ డిఎంసీ మీటింగ్ అయితే ఇంతవరకు మీటింగ్ అయితే కరెక్ట్ కాదని, మరి దాని చట్టాన్ని కారాస్తున్నట్టే డిఎస్సీడీఓ గారు చట్టాన్ని వాయిదా చేస్తున్నట్టు లెక్క. నీ ఫస్ట్ డిఎస్సీడీఓ మీద యాక్షన్ తీసుకోవచ్చు స్టేట్ కమిషన్. మళ్ళీ నేను మొదటి తప్పుగా భావిస్తున్నా, నేను క్షమిస్తున్నా. దయచేసి ఇటువంటి జరిగితే మాత్రం ఫస్ట్ టార్గెట్ అయ్యే మాత్రం డిఎస్సీడీఓ గారు చేయాలి, చొరవ చూపాలి, కలెక్టర్ కలవాలి, ఎస్పీని కలవాలి, ఈ కార్యక్రమం ఉన్నది మనం పెట్టాల్సిన చెప్పాలి. కలెక్టర్ గారు చెప్పిండ్రు, నేను ఎంపీ గారు డేట్ ఇస్తాను అనుకుంటారట మనం మల్రాజు గారు ఆ డేట్ త్వరగా తీసుకొని కలెక్టర్ గారు మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఆ ఎంపీ గారు మీటింగ్ ఇవ్వకపోతే మన ఎంపీ గారు ఎన్నో 7 పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలు ఉంటాయి, ఎన్నో మీటింగ్లు ఉంటాయి. ఆయన పెద్ద ఆయనే, మల్రాజు గారు మా అందరికంటే పెద్ద ఆయన, ఆయన పెద్ద మీటింగ్ ఉంటుంది. ఆయన రాకుండా మనం జరపాలి. మనం షెడ్యూల్ ఇస్తాం, ఒక పెళ్లి కార్డు కొట్టిస్తాం, 1000 పత్రిక కొట్టిస్తాం, 1000 మంది అట్లే పెళ్లి చేస్తాం. మనం 4 లక్షల పెళ్లి చేస్తాం, 3 లక్షల పెళ్లి చేస్తాం. అట్లా మనం ఏడా పంపాలి, దాన్ని రాకపోతే మనం పని నడిపించుకోవాలి. వాళ్ళు కూడా పెద్ద మనుషులు పోయాడు, మేము బాగాలేదు కాబట్టి మాకు ఏదో చెప్పాడు, కలెక్టర్ గారు చెప్పాడు, మాకు ఎస్పీ గారు చెప్పాడు, డీలర్ చెప్పాడు, నేనే పోయి నాకు తప్పలేదు కదా, కానీ ఆ సమస్య మాత్రం చేయాలని చెప్పి నేను తప్పకుండా ఇది ఇంపార్టెంట్ తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దానిలో.